ఓం మహాగణపతే నమః, ఓం సరస్వతే నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినాల్సిన అవసరమే లేదు. అటువంటి భగవద్గీతని జ్ఞానయజ్ఞము అరవై ఐదవ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ప్రియమైన ఆత్మబంధువులారా, మనం ఇంకా మోక్ష సన్యాస యోగంలో ఉన్నామండి. పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగంలో ఇది మూడవ భాగం కింద మనం పరిగణించవచ్చండి. మరి ముందుకు వెళ్దామా? పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణ. గొప్ప బాహువులు కలిగిన ఓ అర్జున, మనం చేసే అన్ని పనులు చక్కగా జరగాలన్నా, అందులో సిద్ధి పొందాలన్నా వేదాలలో అంత్యమున చెప్పబడిన, అంటే ఇక్కడ ఒక పదప్రయోగం అండి, సాంఖ్యే కృతాంతే, సాంఖ్య శాస్త్రములందు అంటే వేదములందు చివరన, అంటే వేదాంతములు అంటారండి, చెప్పబడిన ఐదు కారణాలని నీకు సవివరంగా చెప్తాను, శ్రద్ధగా విను అర్జున. అంతేకాని ఏదైనా పని చేస్తే అది సక్రమం అయితే అదంతా నేనే చేశానని మీసం తిప్పుకోవడం, తొడగొట్టుకోవడం, గొప్పగా ఫీల్ అవ్వడం కాదండి. ఏ పని చేయాలన్నా కూడా ఐదు కారణాలు ఉంటాయి. ఆ ఐదు కారణాల గురించి నీకు వివరంగా చెప్తాను, శ్రద్ధగా విను అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి చెప్పడం జరిగిందండి. మరి మనం కూడా అవేంటో తెలుసుకుందామా? అధిష్టానం తదా కర్త కరణం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్చేష్ట దైవం చైవాత్ర పంచమం. ఏ పని చేయటానికైనా, ఏ పని నెరవేర్చడానికైనా ఐదు కణాలు చాలా ముఖ్యమని చెప్తున్నాండి. అవి ఒకటి శరీరము, కర్త అంటే చేసేవాడు, వివిధములకు ఇంద్రియములు. ఇక్కడ మనం ఇంద్రియములు అని చెప్పుకుంటారంటే ఐదు జ్ఞానేంద్రియములు అంటే పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు, మనస్సు, బుద్ధి, ఇవన్నీ ఇంద్రియాల్లోకి వస్తాయండి. తర్వాత చేయబడే వివిధమైన పనులు, మనం ఏం చేయాలనుకుంటున్నామో ఆ పనులు అన్నమాట అండి, వేరు వేరు ఉంటాయి. ఇక ఐదవది దైవము, అధిష్టానం దైవము. ఈ ఐదు కూడా మనం ఏమి పని చేయాలన్నా కూడా చాలా ఇంపార్టెంట్. వీటి వలనే మనం ఆ కార్యాన్ని చేస్తాము, అది సఫలీకృతం అవుతుంది. ఇవి లేకుండా కార్యము సఫలీకృతం అవటం జరగదని చెప్పి కృష్ణ పరమాత్ముడు ఇక్కడ అర్జునుడికి తెలియజేస్తున్నాడండి.
కాస్త మన విశ్లేషణలోకి వెళ్తే కనుక కరణములు అంటే పరికరములు, పనిముట్లు. ఏ పని చేయడానికైనా కూడా మనకు కొన్ని పనిముట్లు కావాలి. మన శరీరంలో ఉన్న కాళ్ళు, చేతులు, మనస్సు, బుద్ధి, పంచేంద్రియాలు, పర పంచ కర్మేంద్రియాలు ఇవన్నీ కూడా మనకి పని చేయడానికి ఉపయోగపడతాయండి. అధిష్టానం అంటే ప్రకృతి అనమాట అండి. మనలో ఉన్న ప్రకృతి పదార్థము మన శరీరం, దైవం అంటే పరమాత్మ. ఇవన్నీ కూడా మనకి పని చేసేటప్పుడు ఉపయుక్తంగా ఉపయోగపడతాయని చెప్పి చెప్పడం జరిగింది. కాస్త వివరణాత్మకంగా మనం చెప్పుకోవాలంటే కోశము ఎప్పుడైనా విన్నారండి? కోశం అంటే సంచమం అంటే పంచకోశములు. మన శరీరంలో పంచకోశములు ఉన్నాయని చెప్పి చెప్తుంటారండి. అందులో మొదటిది అన్నమయ కోశము, రెండోది ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. సో మొదటి దాంట్లోకి వస్తే అన్నమయ కోశము. అన్నమయ కోశం అంటే శరీరము అన్నంతోనే పోషింపబడుతుంది. శరీరము చైతన్యం లేకపోతే అది జడ పదార్థము. శరీరంలో చైతన్యం ఉండాలంటే అందులో ప్రాణం ఉండాలి. అప్పుడు ప్రాణమయ కోశంలోకి వెళ్తామండి. ప్రాణమయ కోశంలో మాట్లాడడానికి ప్రాణాలు ఐదు రకాలు: ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు అనమాట. ఈ ఐదు ప్రాణములు వాయువుల రూపంలో మన శరీరానికి శక్తిని, చలనాన్ని కలిగిస్తున్నాయండి. ఈ ప్రాణం పోతే శరీరం జడమైపోతుందండి. చైతన్యము లేదా ప్రాణము ఉన్న దానిని మనం శివ అంటాం, లేకపోతే శవ అంటాం. ప్రాణం లేని ఆ శరీరాన్ని ఏం చేస్తామండి? దానిని కాల్చటము, పోడ్చటము చేస్తారండి. ఇక మూడోది మనోమయము. అంటే మనోమయ కోసము చైతన్యవంతమైన మీ శరీరాన్ని నడిపించడానికి మనకు శక్తి కావాలి, అదే మనస్సు. అందుకే మనోమయ కోసం అంటారు. ఈ చేసే పనులు మంచివా చెడ్డవా, ఈ మనసుని డైరెక్ట్ చేయడానికి, దీనికి గైడ్ చేయడానికి ఒక శక్తి కావాలి, అదే బుద్ధి, ఇంటెలెక్ట్, విజ్ఞానమయ కోశం. శరీరము, మనసు, బుద్ధి మూడు కలిసి చేసే వాటి వల్ల కలిగే వికారమే ఆనందంగా మనం అనుకుంటాం. ఎందుకంటే ఇది నిజంగా ఆనందం కాదు, కానీ అజ్ఞానం వల్ల కలిగే ఆనందము. దీనిని ఎక్టసీ, దీనిని ఈ ఆనందాన్ని అందుకనే ఆనందమయ కోశంగా మనం చెప్పుకుంటా ఉన్నాం. ఇప్పుడు అర్థమైందండి మీకు? అన్నమయ కోసము, ప్రాణమయ కోసము, మనోమయ కోసము, విజ్ఞానమయ కోసము, ఆనందమయ కోసము. ఇంకో రకంగా చెప్పుకోవాలంటే శరీరంలో మూడు రకాలుగా ఉంటాయండి. ఒకటి స్థూల శరీరం, కంటికి కనపడే శరీరము. దీనిని మనం అన్నమయ కోశంగా చెప్పుకోవచ్చండి. ఇక రెండోది సూక్ష్మ శరీరము. సూక్ష్మ శరీరంలో ప్రాణము, మనస్సు, బుద్ధి. అంటే ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము కూడా ఈ సూక్ష్మ శరీరంలో వస్తాయండి. ఇక మూడోది వీటి వల్ల కలిగే ఆనందము, అదే కారణ శరీరం. ఈ శరీరం రావడానికి కారణమైన ఆనంద స్వరూపము, అందుకే దీనిని ఆనందమయ కోశము అంటారు. సో మూడు రకమైన శరీరాలు కూడా మీకు అర్థమైంది అనుకుంటాను. ఇందులో అంతర్భాగాలు అర్థమైన ఐదు కారణాలు, ఏ పని చేయడానికైనా ఐదు పరికరాలు కావాలి. అది మీకు ఇప్పుడు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకటి శరీరము, కర్మ చేసేవాడు, శరీరంలో ఉన్న ఇంద్రియములు అంటే పనిముట్లు ఇవన్నీ, తర్వాత చేయబడే విధమైన పనులు, తర్వాత దైవం. ఇవి ఐదు వివిధ రకాలుగా మీకు వివరించడం జరిగింది. సరిగా అర్థమైంది అని మీకు అనుకుంటున్నాను. శరీర వాంగ్మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. త్రికరణములు అంటే శరీరము, మనస్సు, వాక్కు, మూడింటిని త్రికరణములు అంటారండి. మానవుడు ఏ పని చేయాలన్నా ఆ పని న్యాయమైనదైనా అన్యాయమైనదైనా, అలాగే చట్ట విరుద్ధమైనదైనా చట్ట సమ్మతమైన, అటులనే శాస్త్ర విరుద్ధమైన శాస్త్ర విహితమైన ఏదైనా కూడా ఏ పని చేయాలన్నా కూడా ముందుగా మనసుతో సంప్రదించాలి, బుద్ధితో వివేచన చేయాలి, ఆ తర్వాత శరీరంలో ఉన్న ఇంద్రియములతో ఆ పనిని చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనసుతో, వాక్కుతో, శరీరంతో చేసే ఏ పనికైనా పైన చెప్పబడిన శ్లోకంలో చెప్పబడిన ఐదు కారణములు తప్పనిసరిగా ఉంటాయి అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలండి. ఈ శ్లోకంలో నరహాన్ని వాడటం జరిగిందండి. నరహ అంటే మానవుడు. మానవుడు అంటే మామూలు మానవుడు, విచక్షణ జ్ఞానం ఉన్న మానవుడు. అటువంటి వాడే మనో, వాక్కు, శరీరములతో కర్మలు కావాలని చేయాలని సంకల్పించి చేయగలుగుతూ ఉంటారండి. అలాగే పశుపక్షాదులు అవి చేసే పనులను చేష్టలుగానే భావించడం జరుగుతుంది తప్ప అవి అన్నీ చేసేవన్నీ కూడా కర్మలుగా భావించడం ఉండదండి. అలాగే మానవుల్లో కూడా యుక్త వయసు వచ్చే వరకు, అంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు వారు చేసే వాటిని పిల్ల చేష్టలుగానే భావిస్తారు తప్ప అవి నిజమైన కర్మలుగా భావించడం జరగదు. అలాగే మన చట్ట ప్రకారం కూడా ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ అని మనం చెప్పుకుంటే మైనర్ అని, ఒక వయసు నిర్ణయించడం జరిగింది. యుక్త వయసు వచ్చే వరకు వారు చేసిన వాటికి ఏ విధమైన బంధనములు ఉండవని చెప్పడం జరిగిందండి. ఎందుకంటే వాడు పిల్ల చేష్టలుగానే భావిస్తారు. What is good, what is bad అనే విచక్షణ జ్ఞానాన్ని వారు అప్పటి వరకు పొందరని చెప్పడం జరిగిందండి. ఇక్కడ మీకు క్లారిటీ వస్తుంది. జంతువులు చేసే వాటిని చేష్టలు అంటే తప్ప వాటి వల్ల కర్మబంధములు ఏమీ ఏర్పడవు. అలాగే యుక్త వయసు వచ్చే వరకు చేసిన వాటిని పిల్ల చేష్టలుగా భావించి వాటి కర్మ బంధములు చిక్కుకోవటం జరగదు. అత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తు యః పశ్యత్య కృత బుద్ధిత్వాత్ న స పశ్యతి దుర్మతి. ఈ ఐదు కారణాలతో చేసే కర్మల విషయాల్ని అలా పక్కన పెట్టినట్లయితే ఎవరైతే అజ్ఞానంతో, అవివేకంతో, శాస్త్రజ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా అన్ని కర్మలు నేనే చేస్తున్నానంటే తనే చేస్తున్నానని, తన్నిటికీ తానే కారణభూతుడని అహంకారంతో విర్రవీగుతూ ఉంటాడో అతను ఎప్పటికీ కర్మల యొక్క దేహము, ఆత్మల యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకోలేడు. ఎందుకంటే అతను తానే ఈ శరీరం అని భావిస్తుంటాడు, అహంకారంతో విర్రవీగుతుంటాడు, అన్నీ తానే చేస్తున్నాను అనుకుంటూ ఉంటాడు, నేను నేను కాబట్టి చేస్తున్నాను ఈ విధమైన అహంభారపడుతూ ఉంటాడు. కాబట్టి నిజమైన తత్వాన్ని అతను తెలుసుకోలేడు అని అతను అజ్ఞానిగాను, అవివేకిగాను, శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించేవాడిగాను ఇక్కడ వర్ణించడం జరుగుతుంది. ఇలా వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటాడు కాబట్టి అతన్ని దుర్మతి అని వాడటం జరిగింది. ఇలా వ్యతిరేకంగా ఎందుకు ఆలోచిస్తున్నాడు అంటే ఒక్కసారి ఒకటే సమాధానం, ఆకృత బుద్ధి. వాడికి బుద్ధి ఉంది కానీ ఆ బుద్ధి పరిపక్వత చెందలేదు. మరి ఈ బుద్ధి పరిపక్వత చెందాలంటే ఏం చేయాలంటే గురువుని ఆశ్రయించాలి, శాస్త్రాలు చదవాలి, జ్ఞానాన్ని సముపాదించుకోవాలి. అప్పుడే సరిగ్గా ఈ తత్వాన్ని అర్థం చేసుకోగలుగుతాడు. యస్య నాహంకృతో భావః బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్ న హంతి న నిబధ్యతే. అర్జున, ఎవరైతే అహంకారపూరితంగా కాకుండా, అంటే కర్తృత్వ భావన లేకుండా, అంతా నేనే చేస్తున్నాననే భావన లేకుండా, మరియు కర్మ ఫలాల యందు ఆసక్తి లేకుండా కర్మలను ఆచరిస్తాడో అటువంటి వాడు ఈ యుద్ధంలో ఎంతమందిని చంపినా కూడా చంపనట్లుగానే భావించబడుతుంది. ఎందుకంటే అతనికి ఏ విధమైన కర్మ ఫలాలు అంటవు. అర్జున, నీవు కూడా ఇటువంటి బుద్ధి కలిగి ఉండాలి. నీవు క్షత్రియుడివి, క్షత్రియ ధర్మం యుద్ధం చేయటము, శత్రువులను నీవు వధించాలి. నేను చెప్పినట్టే ఇటువంటి భావనతో కనుక ఈ యుద్ధాన్ని నువ్వు చేసినట్లయితే ఎంత ఈ యుద్ధంలో ఎంతమందిని చంపినా కూడా ఎవరిని చంపనట్లుగానే భావించబడుతుంది అని కృష్ణుడు అర్జునుడికి హితోపదేశం చేశాడండి. అంటే ఇక్కడ ఇది అర్జునుడికి యుద్ధరంగంలో అంటే అటు ఇటు పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యాన్ని మధ్యలో అర్జునుడికి జ్ఞానబోధ చేస్తున్నాడండి శ్రీకృష్ణ పరమాత్ముడు. అంతేకాని మనం మనకు అన్వయించుకుని నేను మర్డర్లు చేస్తాను, హత్యలు చేస్తాను, దోపిడీలు చేస్తాను, ఇది నాకు సంబంధం లేదు, నేను కర్తృత్వ భావం లేకుండా చేశాను అని అని అన్వయించుకోవడం అత్యంత మూర్ఖత్వము. సందర్భం ఏమిటండి? కౌరవ పాండవుల యుద్ధానికి సన్నద్ధమయ్యారు. పద్దెనిమిది అక్షోణుల సైన్యం మధ్యలో కృష్ణార్జునులు ఉన్నారు. వారందరినీ చూసి అర్జునుడు వీరిని నేను చంపేది అని ఒక నిర్వేదంలోకి వెళ్ళిపోయి యుద్ధం చేయను, ఈ పాపం నాకెందుకని చెప్పడం వల్ల అర్జునుడిని కార్యోన్ముఖుని చేయడానికి శ్రీకృష్ణుడు ఈ సంభాషణ అంతా, ఈ జ్ఞానబోధ అంతా చేయటం జరుగుతుందండి. ఇక్కడ ఇటువంటి స్థితికి నువ్వు వెళ్ళి, అంటే ప్రతి మనిషి కూడా తాను ఒక వ్యక్తిగానే భావిస్తూ ఉంటాడండి. తాను వేరు, తన శరీరం వేరని భావించరు. తానే శరీరము, అంతా నేనే అహంకార పూర్తి ఉంటాయండి. ఎప్పుడైతే తాను వేరు, శరీరం వేరు, ప్రతి వ్యక్తి కూడా భగవత్ స్వరూపుడే అని కనుక భావించినట్లయితే, ప్రతి సైనికుడిలోని పరమాత్మ స్వరూపాన్ని మనం చూడగలిగితే, అప్పుడు అటువంటి స్థితి నుంచి తన విద్యుక్త ధర్మాన్ని కనుక పాటించినట్లయితే అక్కడ ఆ పని చేయటం వలన, అంటే ఆ యుద్ధంలో ఎంతోమందిని చంపినా కూడా చంపనట్లుగానే భావించబడుతుంది. అంతేకాకుండా ఏ విధమైన పాపము అంటదు. ఈ స్థితికి రా, ఈ స్థితి నుంచి నీవు యుద్ధం చేయి, నీకు ఏ విధమైన పాపము నీకు అంటదని చెప్పి అర్జునుడికి శ్రీకృష్ణుడు హితబోధ చేస్తున్నాడండి. యాక్చువల్గా ఈ యుద్ధానికి కారణభూతుడు అర్జునుడు అండి. అర్జునుడి వల్ల ఈ యుద్ధం వచ్చిందండి. ఈ యుద్ధం రావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఏ విధంగానూ కూడా అర్జునుడు కారణభూతుడు కాదు ఈ యుద్ధానికి. దుర్యోధనుని సంకుచిత మనస్తత్వము, అంతా నాకే కావాలనేటటువంటి స్వార్థపూరితమైనటువంటి దృక్పథము, ధృతరాష్ట్రుని విపరీతమైన ప్రేమ, శకుని కుటిలత్వము, రాజ్యం యొక్క భీష్ముని నిబద్ధత, ఉదాసీన మనస్తత్వము, అలాగే దుష్టులైన రాజులందరూ కూడా దుర్యోధనుడి పక్షాన్ని జారటము, జూదంలో అంటే మాయాజూదంలో అన్యాయంగా అక్రమంగా పాండవులను ఓడించి పదమూడు సంవత్సరాల అడవుల పాలు చేయటము, అలాగే పదమూడు సంవత్సరాలలో పాండవుల్లో పెరిగిన పగ ప్రతీకారము, ఇవన్నీ కూడా ఈ యుద్ధం జరగడానికి ముఖ్యమైన కారణాలు. పాండవులు వారి మానాన్న వారు ఇంద్రప్రస్థాన్ని పరిపాలించుకుంటూ ఉంటే ఈ యుద్ధం వచ్చి ఉండేది కాదు.
ఎందుకు పనికిరాని ఖాండవనాన్ని ధృతరాష్ట్రుడు పాండవులకి ఇస్తే దానిని చక్కగా బాగు చేసుకుని అక్కడ ఇంద్రప్రస్థాన్ని నిర్మించి రాజసూయోగం చేస్తే ఆ రాజసూయానికి వచ్చిన దుర్యోధనుడు అసూయ చెంది ఇది కూడా కావాలి, అంతా నాకే కావాలని కుట్రలు పన్ని పాండవులను జూదానికి పిలిచి వారిని అన్యాయంగా ఓడించి అడవులకి పంపించకపోతే ఈ యుద్ధం వచ్చి ఉండేది కాదు. జూదంలో మాయాజూదం అంటే కపటమైన నీతిని ఉపయోగించి ఓడించకపోతే ఈ యుద్ధం వచ్చి ఉండేది కాదు. ధర్మరాజుకి జూద వ్యసనం లేకపోతే ఈ యుద్ధం వచ్చి ఉండేది కాదు. ధృతరాష్ట్రుడికి అత్యంత విపరీతమైన పుత్ర ప్రేమ లేకుండా ఉండి వారిని సమయోచితంగా సరైన దారిలో పెట్టి ఉంటే ఈ యుద్ధం వచ్చి ఉండేది కాదు. దాయాదులకి సముచితంగా రావాల్సిన రాజ్యాన్ని వారికి ఇచ్చి వారి మానాన్ని వాళ్ళు వదిలేసి ఉన్నట్లయితే కూడా ఈ యుద్ధం వచ్చి ఉండేది కాదు. ఈ రాజ్యానికి తానే రక్షకుడని భావించి ఏం జరుగుతున్నా అలా ఉదాసీనంగా నిర్లిప్తంగా భీష్మాచార్యుల వారు అలా చూస్తూ ఊరుకోకుండా కలగజేసుకుని సర్ది చెప్పుంటే కూడా ఈ యుద్ధము జరిగి ఉండేది కాదు. అలాగే రాయబారానికి వచ్చిన శ్రీకృష్ణుడి మాటలని విని కనీసం ఐదుళ్ళైనా పాండవులకి ఇచ్చి ఉంటే కూడా ఈ యుద్ధము వచ్చి ఉండేది కాదు. అర్థమైందండి మీకు? ఇక్కడ ఎన్ని ఇఫ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఇది జరగకపోతే ఈ యుద్ధం వచ్చి ఉండేది కాదు. ఏ రకంగానూ అర్జునుడు ఈ యుద్ధానికి కారణం కూడా కాదు. అంతేకాని ఈ యుద్ధం అంతా నా వల్ల జరుగుతుంది, వీరందరూ నా చేతుల్లో చనిపోతారు, దీనికంతనే కారణభూతుడు నేనే, వీరందరినీ చంపి ఈ పాపం నేను ఎలా కూడగొట్టుకోను, ఇటువంటి భావన సరికాదు అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి తెలియజేయటం జరిగిందండి. ప్రియమైన ఆత్మబంధువులారా, సమయాభావం వలన ఈరోజు ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.